శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. జ్ఞానసుధా సభ్యులందరికీ శుభ సాయంత్రం. ఇవాళ మీకు కొన్ని సామెతలు చెప్తాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేయండి. అయితే ఇప్పుడు సామెతల్లోకి వెళ్ళిపోదామా? అగడతలో పడ్డ పిల్లికి అదే వైకుంఠం. ఐశ్వర్యం వస్తే అర్ధరాత్రి గొడుగు పట్టమనేవాడు. అందని మ్రాని పళ్లకు అర్రులు చాచుట. అన్నపు చొరవే గాని అక్షరపు చొరవ లేదు. అప్పు చేసి పప్పు కూడు. బతికుంటే బలుసాకు తినవచ్చు. బూడిదలో పోసిన పన్నీరు. చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు. చాప కింద నీరులాగా. చచ్చిన వాని కండ్లు చారడేసి. విద్య లేనివాడు వింత పశువు. చేతకానమ్మకే చేష్టలు ఎక్కువ. చీకటి కొన్నాళ్ళు వెలుగు కొన్నాళ్ళు. చింత చచ్చినా పులుపు చావలేదు. చిలికి చిలికి గాలివాన అయినట్లు. అగ అగడతలో పడ్డ పిల్లికి అదే వైకుంఠం. అందని మ్రాని పండ్లకు అర్రులు చాచుట. డబ్బుకు లోకం దాసోహం. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వడు. దరిద్రుడు పెళ్ళికి వడగళ్ళ వాన. దెయ్యాలు వేదాలు పలికినట్లు. దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు. దొంగకు దొంగ బుద్ధి, దొరకు దొరబుద్ధి. దొంగకు తేలు కుట్టినట్లు. దున్నపోతు మీద వర్షం కురిసినట్లు. దురాశ దుఃఖమునకు చేటు. ఈతకు మించిన లోతే లేదు. ఎవరికి వారే యమునా తీరే. ఇవి ఇవాళ సామెతలు. మరికొన్ని సామెతలతో రేపు కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. శ్రీమాత్రే నమః.